పెద్దోళ్ళు చెప్తారు సాత్రం, మా మామకైతే మస్తు ఆత్రం. పంట లేవడు, లేస్తే ఆగడు. ఇలా వార్తలింది మామ అంటే జర్రంత సేపట్లొస్తే ఆగాగని హడావిడిగా బయటకెళ్ళిండు. ఏడున్నాడో ఏం చేస్తున్నాడో.
బాబాయ్ జర గుడ్లి ఎన్ని ఒక డజన్ కానీ పెద్ద గుడ్లి. ఇగో ఈ సైడ్ కొంచెం చూడు, మంచిగా చూడు. ఈ ట్రేలది ట్రే తీసి చూడు ఒక్కొక్కటి. వెయ్యి ఒక డజన్ అయ్యి. ఎంత గుడ్డు? జర పెద్ద పెద్దది పెద్దది. అగో గది గద్ది అది ఆ కార్నర్ ఆ గద్ది.
ఓ మామ, ఇంట్లో ఇలా కోడిగుడ్ల కూరనాయే, మళ్ళేం రోగానికి కొంటున్నావు? ఎడ పనిలేదా?
పనేం లేదు కోడలా, ఓ డజన్ కోడిగుడ్లు తీసుకొని దాని మీద ఈకలు వీక్తున్నా. నువ్వు కూడా వచ్చినావు అనుకో, నువ్వు తోకలు వీక్దు వస్తావా?
ఇంగో ఎక్కువ చేస్తున్నావు, నేను తోకలు పీకేదానిక కనిపిస్తున్నానా?
తోకలు కాకపోతే ఈకలు వీకు, ఈకలు కాకపోతే తోకలు వీకు. ఎవడొద్దన్నాడు? కాలిపిల్లి టైం ఖరాబ్ చేస్తావు. బాబాయ్ ఒక రసగుల్లా ప్యాకెట్ మంచిగా.
ఛీ, గింత పెరిగినావు గాని ఇంకా నీ చిరుతిండ్లైతే మారలేదు. ఇంకా పోరగాళ్ళ లెక్కన రసగుల్లలు కొనుక్కొని తినుడేంది?
చిన్న పోరగాళ్ళు సప్పరించిన సగం చాక్లెట్ తినేదానివి నువ్వు నాకు చెప్తున్నావు. నీతో డొరుకుంటా కూర్చుంటే కాలిపిల్లి టైం ఖరాబ్. నేను ఇంకా మత్తు కొనేట్టున్నాయి నడువు అవతల.
అరే ఏడిపోతున్నావు ఆ బ్యాగ్ పట్టుకొని?
నేనా జగన్ సార్ తోటి జపాన్ ట్రిప్ ఎత్తా, చంద్రాల సార్ తోటి చంద్రమల్ల ట్రిప్ వేసి డిన్నర్ చేస్తా, పవన్ సార్ తోటి ఫారిన్ ట్రిప్ ఎత్తా. వస్తావా నువ్వు కూడా? ముగ్గురం కలిసి పోదాం నిమ్మలంగా. నడువు అవతలా.
అబ్బో, నేను పాల్ సార్తో పోయి పసిఫిక్ మహాసముద్రంలో ఈత కొట్టొస్తావు అనుకున్నా.
అరే నువ్వెందుకు కోడలే నన్ను తగులుకున్నావు? నా పని నన్ను చేసుకుని అబ్బా ఏం తలకాయ తింటున్నావు నా ఎంబటి? అన్న పప్పు ఉన్నదా? ముద్దపప్పు. పప్పు అంటే లూజ్గా కలపద్దు. ముద్దపప్పు ముద్ద ముద్దగా ఉండాలి, పప్పు కారం ఎక్కువ ఉండాలి. ఉన్నదా? జర తొందరగా పార్సిల్ కట్టు. కట్టవే తొందరగా, నడవే పరిశాను.
అగో చూసిండ్రా, ఇంట్లో పప్పు చేస్తేనేమో తినడు గాని బయటికి పోయి పార్సిల్ కట్టించుకుంటాడు. మామా నువ్వైతే ఇంటికొచ్చి అన్నం అడుగు, పప్పు గుత్తి తీసుకొచ్చి నెత్తి మీద గుద్దుతా.
అరే ఓ సాంబార్లో సగం ఉడికిన మొఖం లెక్క మాట్లాడకు కోడలా. ఇంకా నేను జగన్ సార్ కోసం జిలేబీ, మనోహర్ సార్ కోసం మంచూరియా, పవన్ సార్ కోసం పాయాసము, చంద్రాల సార్ కోసం చక్రాలు కొనుక్కోవాలి. కాలిపిల్లి నా టైం ఖరాబ్ చేయకు. ఆ కొడలు నాన్న సార్ కోసం కోడి కూర కొనాలి.
ఏంది జగన్ సార్కు జిలేబీ, చంద్రల్ సార్ కోసం చక్రాలు కొన్నవా? ఏంది కథ? ఏం పిచ్చి పిచ్చి కథలు పడతానవా?
అరే నీ కథ లేదు కాకరకాయ లేదు కోడలా, కాలిపిల్లి నా తలకాయ తినకు. నాకు ఇంకా మస్తు పనులు ఉన్నది. ఆయనతో నేను లేట్ అయిందనుకో, ఎవరో ఒకరు కొంట వెళ్ళనుకో, నాకేం కొనుక్కో నీకేముండదు. నీకు దండం పెడతా నడువు.
ఏం కొంట పోతారు, ఎవరికి కొంట పోతారు? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమైతుందా?
అరే వార్తలు చూస్తలేవా కోడలా? వైసీపీ టీడీపీ మధ్య ఎంత పెద్ద కొట్లాట్లైనా కూడా వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు వంటలు పంపించుకుంటా ఎంత ప్రేమగా ఉంటున్నారో చూస్తలేవా?
ఏంది టీడీపీ వైసీపీ లీడర్లు ఒకరికొకరు వంటలు పంపించుకుంటారా? ఎవరు పంపిండ్రు, ఎవరికి పంపిండ్రు? ఏమంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఫస్ట్ లోకేషన్ సార్ ఏం చేసిందంటే గుడివాడ అమర్నాథ్ సార్ను దృష్టిలో పెట్టుకొని గుడ్లను పంపిండు. ఇక ఈ ముచ్చట తెలితే అమర్నాథ్ సార్ ఊకుంటాడు. లోకేషన్ సార్ కోసం ముద్దపప్పు పంపిండు. కావాలంటే నువ్వే చూడు.
ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఈటీవీ కానీ ఎవరన్నా తీసుకెళ్ళి ఇస్తానంటే వారి ద్వారా పంపిస్తా. ఈటీవీ కానీ ఎవరన్నా తీసుకెళ్ళి ఇస్తానంటే వారి ద్వారా పంపిస్తా.
అబ్బో
లీడర్లు లీడర్లు వాళ్ళ మధ్య పార్టీల విభేదాలు ఎంతున్నా కూడా కలిసిమెలిసి అలా ఎంత ప్రేమను పంచుకుంటున్నారు. ఒకరికొకరు వంటలు ఎట్లా పంపించుకొని ప్రేమ ఆప్యాయత అనురాగాలను సూచించుకుంటున్నారు. మరి అసంటప్పుడు నేను ఆ లీడర్లకు ఎందుకు ప్రేమ చూపించొద్దని ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ ఐటాన్ని తీసుకుపోతున్నా. ఏ తీసుకుపోద్దా? నేను వాళ్ళ మీద ప్రేమ చూపించొద్దా?
ఏడ్చినట్టున్నది. లోకేష్ సారు అమర్నాథ్ సార్కు గుడ్డు పంపుతా అన్నది నీ లెక్క బొత్తవలగా ఆమ్లెట్ వేసుకుని తినేతందుకు కాదు. అప్పట్లో ఆయన ఓ కోడిగుడ్డు కథ చెప్పిండు, తెలియదా నీకు? ఆయనకు గుడ్డు గురించి తప్ప IT గురించి ఏం తెలియదని సెటైర్ వేసేటందుకు లోకేష్ సారు అట్లా చేసిండు.
మరి అమర్నాథ్ సార్ పంపుతా అన్న పప్పు,
ఓరి పిచ్చి పప్పు మామా, లోకేష్ సారు వట్టి పప్పు, ఆయనకు ఏం తెలియదని ఆయన మీద సెటైర్ వేసేటందుకు అమర్నాథ్ సారు గుండాల పప్పు పట్టుకొచ్చి పంపిస్తా అన్నాడు. ఇవ్విటిని చూసి నువ్వు ఎగురుతున్నావా? మనిషి ఎదిగినావు గాని బ్రెయిన్ ఎదుగుతే మంచిగుండు.
వామ్మో, నేను అదంతా నిజం అనుకుని అనవసరంగా ఉన్న పైసలన్నీ ఒడగొట్టుకుంటున్నా కదా కోడలా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ ఇచ్చినా కూడా ఎవరొకరు నాకు కనెక్ట్ అయ్యి నాకు ఏదో ఒక దారి చూపెడతారు, నాకేమన్నా అని అనుకున్నా.
ఆ ఆశకు హద్దుండాలే, మా మామకు సిగ్గుండాలి. అయినా నాకు డౌటు, లోకేష్ సార్కు పప్పు తీసుకుపోతా అన్నావు, గుడివాడ సార్కు గుడ్డు అన్నావు, మరి జగన్ సార్కు జిలేబీ, పవన్కు పాయసం, చంద్రాలు సార్కు చక్రాలు ఎందుకు తీసుకుపోతా అన్నావు?
ఓ అదా, ఇప్పుడు జగన్ సార్ లోపల ఎట్లున్నా పైకి తీయగా మాట్లాడతాడు కదా, అందుకని ఆయన కోసం జిలేబీ తీసుకున్నా. ఇక మరి చంద్రాల సారు ఏమన్నా కూడా మాటికి ముందు మాటికి తర్వాత చక్రం తిప్పినా చక్రం తిప్పినా చక్రం తిప్పినా అంటాడు కదా, అందుకని ఆయన కోసం చక్రాలు తీసుకున్నా. ఇక మరి కొడాలి నాని సార్ మాటలు ఎప్పుడు చూసినా ఘాటు ఘాటునే ఉంటుంది, అందరికి మంట పుట్టించేటట్టు ఉంటుంది కాబట్టి ఆయన కోసం స్పై చికెన్ తీసుకున్నా. ఇక పవనల్ సార్ ఏమో నోటి నిండా తీయగా మాట్లాడతాడు కాబట్టి ఆయనకు పాయసం తీసుకున్నా. ఇక మరి మనోహర్ సార్ ఏమో పవనల్ సార్కు పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటాడు కదా, ఇక అట్లా చేస్తాడు కాబట్టి ఆయనకు ఫాస్ట్ ఫుడ్ నుంచి మంచూరియా తీసుకున్నా. కానీ కూడలా నువ్వు చెప్పిన ముచ్చట్లన్నీ నిండుంటే ఇవన్నీ పైసలు దట్టబడ్డదేమో అనిపిస్తుంది, ఏస్ట్ కొన్నా అని ఫీల్ అవుతున్నా.
అందుకే ఓ ఎడ్డి మొక్కపోడా ముచ్చట పురాగా తెలుసుకోకుండా ఎగురుద్దని చెప్పేది. ఇంటే కదా రోజు ఇట్లానే చేస్తావు, నడు ఆఫీస్కి, ఏడో పని లేకున్నావు.
సరే అయితే కోడలా ఏం చేస్తావు నువ్వు? ఎప్పుడు కూడా వార్త మొత్తం అయిపోయినాకనే అసలు ముచ్చట చెప్తావు. ఈ ముచ్చట నాకు తెలియక కొనుక్కున్నా, అవి కూడా నా పైసలు కూడా కాదు, అప్పు తెచ్చి కొనుక్కున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? అన్ని పాయసము జిలేబీ చక్రాలు పోను కుక్కలకెద్దామంటే అవి కూడా తినవు కదా. ఆఫీస్ కాడికి వస్తున్నా తీ, నువ్వే తిందు.
అమ్మా, అంటే నేను ఇప్పుడు కుక్కనా? చెప్తా నీ సంగతి, ఆఫీస్కి అయితే రా, వంగబెట్టి నాలుగు గుద్దుతే సెట్ అవుతావు. హా చూసిన రానుల్లా లీడర్ల విమర్శలు ఎట్లున్నాయో. వీళ్ళ ముచ్చట్లను చూస్తుంటే రోజు రోజుకు వీళ్ళు అసలు రాజకీయ నాయకులేనా లేకపోతే కామెడీ షోలను మనకు సూచించే కమెడియన్లా అని అనిపిస్తున్నది. ఇంకా ముందు ముందు ఎన్నికలకు టైం దగ్గర పడుతున్న కొద్దీ ఇటువంటి ఎన్ని చూడాల్సి ఉంటుందో ఏమో పోన్రి.